సూపర్ మార్కెట్లోని చాలామంది జీడిపప్పు చూసి ఉండి ఉంటారండి. బహుశా జీడిపప్పు వచ్చి చాలా తెల్లగన్నది ఉంటుందండి. అది ఎక్కువగా ఏం చేస్తారంటే పెద్ద పెద్ద బాయిల్ మిషన్లోని ఉడకబెట్టి తీస్తారండి. చాలా తెల్లగన్నది ఉంటుంది. అలాగే నా చేతిలో చూస్తున్నారు కదండి, ఇది మా గిరిజనుల యొక్క జీడిపప్పు అండి. ఒకసారి మీరు చూడండి. ఈ జీడిపప్పు ఏం చేస్తారంటే ఒక కుండలోని ఏ ఒక కుండలోని జీడిపిక్కలన్నీ వేసి బాగా వేపుతారండి. బాగా రోస్ట్ అనేది చేస్తారు. చేసిన తర్వాత చేతులతోటి కొట్టి ఆ పప్పు అనేది తీస్తారండి. ఒకసారి మీరు చూడండి, ఆ పప్పుకి ఈ పప్పుకి తేడా ఏంటంటే ఆ పప్పు అయితే పొరన్న తీసేస్తారండి. ఈ పప్పు అయితే అసలు పొరన్న తీరు. చాలా పుష్క పుష్కలంగా ఇందులో పోషకాలన్నీ ఉంటాయండి. ఇందులో ఉన్న పోషకాలు అసలు తగ్గకూడదని చెప్పి ఇలాగ వేపేసి నీట్గా ఇలాగ తొక్కతో పాటే మీ దగ్గర పంపించడం జరుగుతుందండి. ఇలాగ మీరు పై పొరన్న తీసుకొని తినాలండి. ఒకసారి మీరు చూడండి, చాలా ఈజీగానే తెచ్చేస్తుందండి. ఇలా ఇలా జస్ట్ ఇలా మనం నలిపామంటే చలపప్పుకి ఎలాగైతే మనం పైన వేపేసి ఇలాగ తీసుకుంటాం కదండి, ఆ తొక్కలాడితే తీసుకుంటే ఇలా చక్కగా వస్తుందండి జీడిపప్పు. మీలో ఎవరికైనా సరే ఇలాగ రోడ్ చేసిన జీడిపప్పు కావాలని ఉద్దేశం ఉంటే స్క్రీన్ పైన కనబడుతున్న ఫోన్ నెంబర్ కన్నా ఫోన్ చేసి మీరు ఆర్డర్ అనేది ఇచ్చుకోవచ్చండి.